యువత జై శ్రీరామ్ అంటూ ఆకలితో చావాలా అంటూ అక్కడ రాజా అయినా ఇక్కడ రాహుల్ అయినా ఎవరికైనా సరే నచ్చని ఒకే ఒక్క పదం జై శ్రీరామ్, జై శ్రీరామ్. వీళ్ళు ఎంత నచ్చకపోతే, ఎంత వీళ్ళు అయిష్టంగా ఫీల్ అయితే అంతగా వీళ్ళకి వినిపిస్తూ ఉంటుంది పేరు. వీళ్ళకి వచ్చిన కష్టం ఎవరికీ రాకూడదు. జై శ్రీరామ్కి ఆకలికి ఎందుకు లింక్ పెట్టాలి? జై శ్రీరామ్ నినాదం అనేది అది హిందువుల మనోభావాలకు సంబంధించిన విషయం. దానికి ఆకలికి ముడిపెట్టి మాట్లాడతాడు. ఎక్కడికి వెళ్ళి ఏం మాట్లాడాలో తెలియదు. ఈయన కూడా భారతదేశాన్ని ప్రధానమంత్రి అయిపోవాలనుకుంటున్నాడు. ఏంటా వార్త ఒకసారి చూద్దాం. ప్రధానమంత్రి నరేంద్ర మోదీపై కాంగ్రెస్ అగ్రనేత అగ్రనేత వయనాడు ఎంపీ రాహుల్ గాంధీ తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. ఎత్తండి. ఓవైపు దేశంలో నిరుద్యోగము, ఉపాధి లేక ఆకలి చావులు పెరిగిపోతూ ఉంటే మరోవైపు ప్రధాని మోదీ మాత్రం జై శ్రీరామ్ అంటూ నినాదాలు చేయాలని చెబుతున్నారని మండిపడ్డారు. ప్రజలతో జై శ్రీరామ్ అని చెప్పిస్తూ వారు ఆకలితో చనిపోవాలని ప్రధాని మోదీ కోరుకుంటున్నారని నిశితంగా విమర్శించారంట. నిశితముగా మంగళవారం మధ్యప్రదేశ్లోని షాజాపూర్లో భారత్ జోడో న్యాయ యాత్రలో భాగంగా రాహుల్ ఈ వ్యాఖ్యలు చేశారు. న్యాయయాత్ర షాజాపూర్ మీదుగా సాగుతుండగా స్థానిక కార్పొరేటర్ ముఖేష్ దుబే నేతృత్వంలోని బీజేపీ కార్యకర్తలు మోదీ మోదీ జై శ్రీరామ్ అని నినదిస్తూ వ్యంగ్యంగా రాహుల్కు ఆహ్వానం పలికారంట. బీజేపీ శ్రేణుల చర్యపై స్పందించిన రాహుల్ కాసేపు యాత్రను ఆపేసి వారితో మాట్లాడారు. దేశంలో నిరుద్యోగం పెరిగిపోతుందని, ఉద్యోగాలు లేక యువత సోషల్ మీడియాలో రోజంతా రీల్స్ చూస్తూ గడుపుతున్నారని అన్నారు. వీరు మీరు రోజంతా ఫోన్స్ చూస్తూ జై శ్రీరామ్ అని నినాదాలు చేసి ఆకలితో చనిపోవాలని ప్రధాని కోరుకుంటున్నారని చెప్పేసి ఆరోపించారట. ఇది పరిస్థితి.
ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.